కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి కొండ మీద నెలకొల్పిన వినాయకుడి గుడి వద్ద వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు సురక్షితంగా ఉండాలని యువ నాయకుడు మామిడి నరసింహమూర్తి, అనంతలక్ష్మి దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మామిడి నరసింహమూర్తి మాట్లాడుతూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రజలు సురక్షితంగా ఉండాలని, వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ సహాయక చర్యల్లో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మొండి గణపతి, పలివెల నాగేశ్వరరావు, నూలు దుర్గా, మామిడి సూర్య తదితరులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మంత్రేణం గ్రాహేణ భక్తేన నిర్భూతమయా దేవా పరిపూర్ణత తత్వతనయా ధ్యానవానాది షోడశోపచార పూజ భగవాన్ సదాత్మకా సుప్రసిద్ధ సుప్రసన్నో వరదో లోకో శుభకర మంగళంతో. అమ్మ కుంకుమ పూజ చేసావు కదా, బొట్టు పెట్టు, మీ ఆయన కూడా పెట్టు. పూజ చేసింది కుంకుమ
పూజ చేసింది.
పాపం తర్వాత శ్రీ శ్రీ మహాగణాధిపతి ప్రసాద శిరసా గృహ్ణామి. రెండు లక్షలు తీసుకోండి ఇద్దరు కూడా.